అందరికీ నమస్కారం. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G లక్షల. ఈరోజు నా వీడియో ద్వారా ద్రౌపది గురించి తెలుసుకుందామండి. నేను ఈ పుస్తకం ద్వారా చూసి మీకు తెలియజేస్తున్నాను. యజ్ఞసేనిగా నా జన్మము మానవ జన్మ వల్లే యాదృచ్ఛికంగా జరిగినది కాదు, నేను కారణ జన్మని అని తన గురించి తను చెప్తూ ఒక లేఖ రాశారు కృష్ణుడికి. ఈ పుస్తకం ద్వారా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. అవన్నీ కూడా తెలుసుకుందాం. యజ్ఞసేనిగా నా జన్మము మానవ జన్మ వల్ల యాదృచ్ఛికంగా జరిగినది కాదు, నేను కారణ జన్మరాలను. నా వలన తండ్రి అవమాన భారం తీరటం అని ఒక్క కారణమే కాదు, మహాభారత సంగ్రామము, కురువంశ వినాశనం మొదలైన ముఖ్యమైన ఘట్టాలు ఎన్నో జరుగుతాయి. నా పుట్టుకతోనే నా తండ్రి బాహ్యశత్రువులను పరిమార్చటము కాదు, అంతఃశత్రువులు అయిన కోరికలు, మనోవికారములు పోగొట్టి హృదయము, మనస్సు, తెలివి ధర్మాచరణ కొరకు వినియోగించి స్వార్థ చింతనలను పోగొట్టుటకు నా జీవితము సార్థకత చెందునని కృష్ణ పరమాత్మ ఆదేశము. అట్లే అందమైన బాలికగా జన్మించి ద్రుపద మహారాజు అనుంగు పుత్రికగా తెలి పెరిగి తిని నీలమేఘ ఛాయతో మెరిసే చర్ మెరిసే శరీరము కలదానిని. కృష్ణ అని ఒక మహర్షి పేరు పెట్టారు. అందువలన కృష్ణగా నామకరణము చేయబడింది. ద్రుపద రాజపుత్రిక కావున నా పేరు ద్రౌపది అయినది. మహా సౌందర్య రాశిగా వర్ధిల్లుతున్న నా మనో సౌందర్యము కూడా నాతో సమానంగా పెరుగుతోంది. కృష్ణగా పిలువబడినప్పుడు కృష్ణ పరమాత్మను గురించి తెలుసుకోవాలని, ఆయనను దర్శించాలని మనసు ఉవ్విళ్ళూరుతుండేది. కృష్ణ, నీవు సకల జన హృదయాంతర్గణువు. ఎవరికైనా తన హృదయ వేదన ఒకరితో చెప్పుకున్నప్పుడు గుండె తేలిక అవుతుంది. నాలోని భ్రమలు, ఆశలు, అడియాసలు సమస్తం నీకే అర్పితము. ప్రపంచము నన్ను ఒక విధంగా దూషించినా సరే నేను ఆ దారి వంక చూడను. అందువలననేమో నాకు స్వర్గపు దారికి ఆటంకములు కలిగినవి. నాకు మరణము ఆసన్నమయ్యి నా శరీరము కృషించిపోయి గుండె బలహీనమైనది. నా గుండె నుండి స్రవించిన రక్తస్రావము నా కథకు ముగింపు అవుతున్నది. ఈ అంతిమ సమయంలో మనిషి తన స్వాధీనతను కోల్పోతాడు. నాలో జీర్ణించుకుని పోయిన విషాద భావము ఒక ప్రవాహము వలె బయటికి పొంగి నీ పాదములను తడిపి నాకు విముక్తి ప్రసాదించినది. గోవిందా, నా కథ ముగిసే వరకు నాలోని త్రాణ పోగొట్టవద్దు. నాకు జాగ్రత్తావస్థని కలుగనీయు. నన్ను మరువకు. ఇది నా కోరిక. నన్ను సాకల్యముగా చెప్పనివ్వు. కృష్ణ, నేను ఎక్కడి నుండి మొదలయ్యాను? నా జన్మ అసాధారణమైనది. నేను యవ్వనవతిగానే జన్మించాను. యజ్ఞవాటిక నా మాతృదేవత, యజ్ఞ నా తండ్రి. నేను యజ్ఞసేనిని. యజ్ఞసేని పాంచాల రాకుమారి. పాంచాలానికి ద్రుపదుని కుమార్తెగా ద్రౌపదిని. సఖ, అంతయు ముగిసినది. ఈ లేఖ నేను ముగించగలనా? నా గుండె శూన్యమైన తరుణంలో ఒక పాంధుడు మృత్యువును వెతుకుతూ పోయే మార్గము అయోమయమై ప్రపంచంలో తనదన అనుకున్న సర్వము త్యజించి పరిత్యజించి వెళ్ళాలని అనుకున్నప్పటికీ మాయ అడ్డు తగులుతున్నట్లుంటుంది. ఈ శరీరం నాది కాదు, ఆత్మ నాది కాదు. అది కంటితో చూడలేనిది. దాని తత్వమును ఎవరూ ఎరుగరు. నా శరీరము శిథిలమై ముందుకు పోజాలక పడి ఉంది. ఆకాశమునకు భూమికి హద్దులు లేనట్లే సముద్రమునకు హెచ్చుతగ్గు అన్నది లేదు. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. అట్లే జీవితం కూడా అనంతమైనది. కృష్ణ, నీకు నేను అంతిమంగా రాసే ఈ లేఖను ఎలా ముగించను? దీనికి కూడా ఆద్యంతాలు లేనట్టుగా ఉంటున్నది. నా జీవితాన్ని సమగ్రంగా చెప్పదలుచుకున్నప్పటికీ చాలా మిగిలిపోయి దాని నుండి కొన్ని శేష ప్రశ్నలు ఉదయించవచ్చును. ఇంకా కొన్ని చెప్పదల్ చెప్పదగినవి మిగిలిపోవచ్చును. ఒక అంతానికి ఆరంభము ఎల్లవేళలా ఉంటుంది. ఒక సృష్టి నుండి వినాశనము మొదలవుతుంది. ఇందు ఏది మొదలు, ఏది చివరిది? కాలము అనంతము, అజేయము. గాలి పూల సుగంధమునకు మోసు మోస్తున్నట్లుగా జీవుడు ఏ సుగంధం వైపు ఆకర్షింపబడి ఎటుపోతాడో. మనిషికి కామక్రోధములు రెండు నరకద్వారములు అని అంటారు. అయితే అదే ఆఖరిదా? మృత్యువు తన చల్లని హస్తాన్ని జీవిని నిర్జీవునిగా ఒక కట్టెగా మార్చే వరకు ఆఖరి ప్రయత్నంగా తన మాట చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడా? మనిషిలోని కామక్రోధములు ఆశ వల్ల స్వర్గద్వారములు మూసుకుపోతుంటాయేమో. మేరు పర్వతపు ఇసుక రేణువులు నా పాదాల క్రిందుగా జారిపోతున్న స్పర్శ నాకు తెలుస్తోంది. నాలోని స్పర్శ జ్ఞానము క్రమంగా అంతరించిపోతున్న విషయం తెలుస్తున్నది. ఎవరు నా జీవన పర్యంతము నన్ను వెన్నంటి ఉన్నారో, ఎవరి కొరకు నా పాదాలు శ్రమించి రక్తసిక్తమయ్యాయో వారు అందరూ కూడా నన్ను వదిలి ముందుకు వెళ్ళిపోయారు. అందులో ఒక్కరు కూడా వెనుతిరిగి నా కొరకు చూచలేదు. వారిక లేరు. వారి స్వర్గారోహణకు నా వల్ల అంతరాయం కలుగునని భావమేమో. చంటి పాపకు ఒక ఆట వస్తువును చేతికి ఇచ్చి తిరిగి తీసుకున్న వెంటనే ఏడుపు మొదలు పెడుతుంది. అలాగే ఈ జగన్నాటకం కూడా పురుషోత్తముని లీల ఏమి? అన్నింట లీనమైన నీవు ఇచ్చినదేమి, తిరిగి తీసుకున్నదేమి? రెండు ఒకటే కదా. అన్ని సంతోషములకు దుఃఖహేతువు నీవే కదా. నా పాదాలు జారి నా నుండి నా జీవితం కూడా జారిపోతున్న ఆఖరి అద్భుత స్పర్శ తెలియవస్తుంది. ఒకదాని వెంట ఒకటి అనేక ప్రశ్నలు మొదలవుతున్నాయి. అంతా శూన్యంగా తోస్తున్న ఈ అనుభవము ఒక వెన్న ముద్ద వల్లే కరిగిపోతున్నది. నా లేఖలోని ఆఖరి అక్షరములు పూర్తి అయ్యి అవి నేను రాసు వ్రాస్తుండగా నా ఆత్మ నా శరీరం నుండి ఎగిరిపోవచ్చును. నా ఈ జిజ్ఞాస అనంతమైన సృష్టి రహస్యమేమో. నా జీవితంలో గడిచిన అనుభవాలు, ప్రేమ, సుఖం, దుఃఖం, ద్వేషం, సంపదలు, సంతోషాలు, జననం, మరణం అన్నీ బహుశా రహస్యంగా ఉండిపోయాయేమో. పురుషోత్తమా, మధుసూదన, నీకు ప్రయాణం, నీకు ప్రమాణం ఈ కృష్ణా తాలూకా సమస్త జీవితం. దానిలోని పుటలు, జ్ఞాపకాలు, అభియోగాలు నీకు నిస్సందేహంగా ఈ లేఖ ద్వారా తెలియపరుస్తున్నాను. నా జన్మ వృత్తాంతము సాకల్యముగా నీ ముందు ఉంచుతాను. నా గురించిన పొగడ్తలకు తెగడ్తలకు కారణభూతుడవు నీవే. నీ నిర్దేశము ప్రకారమే ద్రౌపది యజ్ఞసేనిగా యజ్ఞవాటిక నుండి ఆవిర్భవించినది. ఇప్పుడు నా శ్వాస అనంత వాయువులలో లీనమవుతున్నది. కావున ఈ నిందాస్తుతులన్నిటికీ బాధ్యుడవు నీవే వాసుదేవా.